శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి పదహారో తారీఖు మధ్యలో ఏర్పడబోతున్నటువంటి బుధాదిత్య యోగ ప్రభావం Karkataka rasi వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని పరిశీలించినప్పుడు, మరి ఈ Karkataka rasi వారికి ధనస్థానంలో ఈ యోగం ఏర్పడబోతుంది. ఏదైనా ఒక గ్రహం తన యొక్క శుభ ఫలితాన్ని ఇవ్వాలంటే ఆ గ్రహం యొక్క స్థితి ఒక ప్రత్యేక హోదా కలిగి ఉన్నప్పుడు ఆ గ్రహం మరి శుభ అశుభ గ్రహాలతో సంబంధం లేకుండా, అంటే పాప పుణ్యాలు కొన్ని గ్రహాల్ని కొన్ని రాసుల వారికి శుభులుగాను కొన్ని రాసుల వారికి పాపులుగాను ఏర్పరచడం జరిగింది. అయితే ఇటువంటి యోగాలు ఏర్పడినప్పుడు అవి పాపగ్రహంగాను శుభగ్రహంగాను కాకుండా ఖచ్చితంగా అవి ఏర్పడిన స్థానాన్ని బట్టి జాతకుడికి ఒక ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఏంటంటే ఈ Karkataka rasi వారికి రవి మిత్రగ్రహం ధనస్థానంలో ఉంటూ బుధగ్రహంతో కలిసి ఉన్నాడు. అంటే ఇప్పుడు ఏమవుద్దంటే ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు సాధారణంగా రవి యొక్క బలం పెరుగుతుంది, అలాగే బుధుడి యొక్క బలం కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ కారణం వల్ల జాతకుడి యొక్క కుటుంబంలో ఒక శుభకార్యం జరగడం కానీ, కుటుంబ సభ్యులకి ఎవరికైనా ఒక అభివృద్ధికరంగా ఒక ఉద్యోగం రావడం కానీ, ప్రభుత్వ పదవి రావడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వ గౌరవం కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఇది కొంతమందికి కుటుంబంలో వరకు సన్మానం జరగడము, ఏదైనా గొప్ప ఉద్యోగం రావడము, పదవి రావడము ఇటువంటివి జరగడం వల్ల కుటుంబ విషయాలు, కుటుంబ పలుకుబడి ఖచ్చితంగా పెరుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు, విద్యార్థులు ఎవరన్నా ఉంటే వారికి ఉన్నత విద్యా అవకాశాలు, ప్రభుత్వ స్కాలర్షిప్లు రావడం, కుటుంబం యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక శుభకార్యం ఇలాంటివి జరగడం వల్ల మీ కుటుంబం కోసం నలుగురు గొప్పగా చెప్పుకోవడం, అలాగే బంధుమిత్రులు రాకపోకలు చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఈ విధంగా కుటుంబ ఖర్చులు కూడా పెరుగుతాయి అన్నమాట. బాగా ఆడంబరంగా ఎక్కువగా ఎక్కువ విందులు, ఎక్కువ పార్టీలు ఇవ్వడం, గొప్ప గొప్ప వారు రావడం జరుగుతూ ఉంటుంది. ఈ యోగ ప్రభావం వల్ల ఏంటంటే ఈ విధమైన హడావుడి ఉంటూ ఉంటుంది. మీరు కూడా చాలా కాన్ఫిడెన్స్గా, చాలా ధైర్యంగా మాట్లాడుతుంటారు. అలాగే మీ యొక్క పలుకుబడి పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ వ్యయాధిపతి కూడా బుధుడు అవటం వల్ల ఏమవుతుందంటే కొంతవరకు మీ సంతానంలో ఎవరికన్నా విదేశంలో ఉద్యోగం రావడం కానీ, విదేశంలో విద్యా అవకాశాలు రావడం వల్ల, ఆ కారణం వల్ల వాళ్ళు కుటుంబాన్ని విడిచి వేరే ప్రాంతం వేరే దేశం వెళ్ళడం, ఆ ఇన్సిడెంటు ఆ సందర్భంగా మీరు మీ బంధువులందరినీ కూడా ఆహ్వానించి మీ గొప్పతనం చాటుకునే విధంగా వారికి ఎవరికైనా పార్టీ, గెట్ టుగెదర్ లాంటి ఫంక్షన్ ఇవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉన్నది. సో మరీ ముఖ్యంగా ఈ రాబోయే పదహారు రోజుల్లో మీ కుటుంబానికి లేదంటే వ్యక్తిగతంగా మీకు కానీ రాజకీయ రంగంలో ఏదైనా పదవి రావాల్సి ఉన్నా, గుర్తింపు రావాల్సి ఉన్నా, లేదంటే మీకు ఏదైనా ప్రభుత్వ పదవి నామినేటెడ్ పోస్ట్ లాంటిది అవకాశం ఉంటే, అంటే మీ తండ్రి గారిది అవ్వచ్చు, తాతగారిది అవ్వచ్చు, లేదంటే మీరు గతంలో కష్టపడిన దానికి బహుమతిగా మీకు ఏమైనా నామినేటెడ్ పోస్ట్ ఏమైనా రావాల్సి ఉంటే మరి ఈ సమయంలో ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. ఈ నెల మరి పదహారు లోపల మీకు అటువంటి పదవి లభిస్తుంది. దాంతోపాటు ఒక గౌరవ వేతనంలాగా, అది జీతం అనుకోవచ్చు, గౌరవ భృతి అనుకోవచ్చు, ఒక ప్రైజ్ మనీలా కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మరి శని యొక్క దృష్టి రవి మీద పడుతుందో ఖచ్చితంగా మీకు ఇటువంటి వారసత్వ పదవి, నామినేటెడ్ పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. అయితే మరి ఇప్పుడు రెండు సందర్భాలు బాగున్నాయి. శని భగవానుడేమో వక్రగమనంలో ఉన్నాడు. అంటే గతంలో మీరు ఏకైనా పదవి ఉండి అది పోగొట్టుకొని ఉంటే అది తిరిగి రావడం జరుగుతూ ఉంటుంది. లేదా మీరు ఏదైనా ఉద్యోగాన్ని కొంతకాలం విరామం ఇచ్చి లేదంటే మానివేసి సెలవు పెట్టి మళ్ళా ఆ ఉద్యోగం ప్రయత్నం చేయాలన్నా కూడా పని జరుగుతుంది. సో ఏదన్నా మీరు కోల్పోయినటువంటి ఆదాయం తిరిగి సంపాదించుకునే అవకాశం కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏంటంటే ఎప్పుడన్నా ఈ స్పెషల్ స్టేటస్ ఎప్పుడైతే రవి బుధులకు ఏర్పడిందో పాజిటివ్గా మారుతూ ఉంటాయి ప్రతి నెగిటివ్ కూడా. ఇప్పుడు అష్టమాధిపతిగా ఉన్నాడు, అష్టమ శని నడుస్తుంది Karkataka rasi వారికి. అది అనుకోకుండా ఏంటంటే మనకి ఏదో ట్రాన్స్ఫర్ లాంటిదో ఇంకొక ఇబ్బందో రావచ్చు ఉద్యోగరీత్యా, కానీ అది మీకు అనూహ్యంగా మేలే జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎదటి వ్యక్తులు మీకు ఈ సమయంలో చెడు చేద్దామని ప్రయత్నం చేస్తే అది మీకు మంచిగా మారే అవకాశం ఉంటుంది మరి ఈ యోగ ప్రభావం వల్ల. అలాగే ఆర్థిక పరమైన సమస్యలు ఏవైనా ఉంటే ఖచ్చితంగా ఈ సమయంలో తొలగే అవకాశం ఉంది. ఉద్యోగ మార్పు కొరకు ఏమైనా ప్రయత్నం చేస్తుంటే మారుతుంది. ఫర్ the same time ఉద్యోగ అభివృద్ధి కూడా కలిగే అవకాశం ఉంది. అంటే మిగతా గ్రహాలు కూడా మీకు సపోర్ట్ చేస్తున్నాయి ఉద్యోగ విషయంలో ఏదో ఒక మార్పు ఈ బుధాదిత్య యోగంలో ఏర్పడుతుంది. కానీ దానివల్ల మీకు అధికారం పెరుగుతుంది, ఆదాయం కూడా పెరుగుతుంది. ఎటు మీకు రవి యొక్క ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగం అటు రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ రంగంలో ఉన్న వాళ్ళకి, ఉద్యోగస్తులకి, ఇటు విద్యార్థులకి కూడా బాగా కలిసి వచ్చే అంశంగానే మనం భావించవచ్చు. సో ఇది ఈ అవకాశాన్ని ఇంకా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే అన్ని విషయాల్లో కూడా అనుకూలత, ఇంప్రూవ్మెంటు అవకాశం ఉంది. అలాగే ఈ కుటుంబంలో కూడా ఏదైనా శుభకార్యం, ఏదో పెళ్ళి, ఫంక్షను, బర్త్డే వేడుక ఇలాంటివి కూడా ఎక్కువగా ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగం ఇంచుమించుగా అన్ని రాసుల వారికి ఏదో విధంగా, అంటే యోగం అంటేనే కలిసి వచ్చేది, ఆ లాభం కలుగుతుంది. అయితే ఇంకా మనకి బాగా కలిసి రావాలి అనుకున్నప్పుడు మరి ఈ బుధాదిత్య యోగ ప్రభావం బాగా అదృష్టవంతంగా రావాలంటే అటు రవిగ్రహాన్ని అటు బుధగ్రహాన్ని మనం ప్రసన్నం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ ఫలితం ఇంకా అనేక రెట్లు పెరుగుతూ ఉంటుందన్నమాట. మరి బుధగ్రహ అనుగ్రహం వల్ల ఏంటంటే మనకి వ్యాపారం, విద్య, కుటుంబ సమస్యలు ఇవన్నీ లేకుండా ఉండాలి, మంచి బుద్ధి కలగాలి, మంచి ఆలోచన రావాలి, మనం ఎవరి చేత మోసపోకుండా ఉండాలి అనుకుంటే బుధుడు మరి విష్ణుమూర్తి యొక్క ఆరాధన వల్ల ప్రసన్నుడవుతాడు. ఓపిక ఉన్నవాళ్ళు మరి విష్ణు సహస్రనామ పారాయణ చేయడం వల్ల, బుధవారం రోజు వెంకటేశ్వర స్వామి ఆలయంలో తులసిమాల సమర్పించడం వల్ల, లేదు మీకు అవకాశం ఉంటుంది మీ గృహంలోనే వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి తులసిమాల మీరే స్వయంగా తయారు చేసి అలంకరించడం వల్ల, గోవిందనామాలు పారాయణ వల్ల విష్ణుమూర్తి ప్రసన్నమయ్యే అవకాశం ఉంది. ఇంకా సులభంగా అంటే తులసి మాల మార్కెట్లో లభిస్తూ ఉంటుంది. ఆ తులసి మాల బుధవారం ధరించడం వల్ల బుధుడు మీకు అనుకూలిస్తూ ఉంటాడు. అలాగే విఘ్నేశ్వరుడు అంటే విద్యార్థులకు విద్య బాగా రావాలంటే, వ్యాపారం అనుకూలంగా సాగాలంటే విఘ్నేశ్వరుణ్ణి బుధవారం రోజు గరికతో అర్చించడం, గరికతో పూజించడం. మరి ఆ పూజించినటువంటి గరిక మీ బుక్స్లో కొద్దిగా పెట్టుకోవడం కానీ, తల మీద పెట్టుకోవడం వల్ల కానీ ఖచ్చితంగా మీకు జ్ఞానోదయం అయి మంచి జ్ఞాపక శక్తి రావడం జరుగుతూ ఉంటుంది. మరి బుధుడు ఎటువంటి పాపగ్రహాలతో కలకుండా బుధుడు స్వచ్ఛందంగా ఉండాలంటే కంపల్సరిగా మీరు విష్ణుమూర్తి ఆరాధన, విఘ్నేశ్వరుడి పూజ చేసుకోవడం వల్ల అటు చదువులోనూ వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది. ఇక రవి అన్నది ఆత్మకారకుడు. మరి ఆ కారణం వల్ల మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారిని, అంటే తండ్రి, తాత, పెదనాన్నగారు లాంటి వాళ్ళు ఉంటే వారిని గౌరవించడం, మీరు ఏదన్నా ఒక పని చేసే ముందు వాళ్ళకి నామమాత్రంగా చెప్తే చాలు, వాళ్ళు పర్మిషన్ తీసుకునేవాడు ఇప్పుడు ఎవడూ లేడు. కానీ కనీసం తండ్రి గారు మనం ఈ విధంగా నేను ఏదో గృహం కొనుక్కోవాలనుకుంటున్నాను, లేదంటే ఈ పని చేద్దాం అనుకుంటున్నాను చెప్పి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు విజయం లభిస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల్ని ఆదరించకుండా, వాళ్ళని లెక్క చేయకుండా మీరు ఎన్ని పూజలు చేసినా, ఎంత అనాథాశ్రమాలకి డొనేషన్ చేసినా, మీ అధికారులకి ఎంత బహుమతులు ఇచ్చినా ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగం ఉండదు. ఇంట్లో పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. వారి యొక్క ఆరోగ్యం కొరకు శ్రద్ధ తీసుకోవడం మంచిది. అంటే ఏదన్నా వాళ్ళకి ఇబ్బంది వచ్చినప్పుడు కనీసం ఏదో ఒక పారాసెటమాల్ ట్యాబ్లెట్ అన్నా వాళ్ళు కొనివ్వడం వల్ల ఖచ్చితంగా మీకు రవి ప్రసన్నుడు అవుతాడు. అలాగే మరి ప్రతిరోజు కంపల్సరిగా సూర్య నమస్కారం, ఆదిత్య హృదయ పారాయణ, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఓల్డేజ్ హోమ్లో కానీ సీనియర్ సిటిజన్స్ అంతా ఒక చోట మీట్ అవుతుంటారు, వాళ్ళకి ఏదన్నా సత్కరించడం కానీ, వాళ్ళ యొక్క యోగక్షేమాలు తెలుసుకోవడం కానీ, ఇటువంటివి చిన్న చిన్న కార్యక్రమాలు వృద్ధులకి పెద్దలకి చేయడం వల్ల శని యొక్క అనుగ్రహానికి, తద్వారా రవి యొక్క అనుగ్రహానికి తోడ్పడి విశేషంగా మీ యొక్క అభివృద్ధి కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.